హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. So ఈరోజు చాలా సింపుల్గా అప్పటికప్పుడు మనం ఏదైనా స్వీట్ తినాలి అనుకుంటే పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. తినే కొద్దీ మళ్ళీ పెట్టించుకొని తింటారు, అంత బాగుంటుంది టేస్ట్ అనేది. సో లేట్ ఎందుకు, ప్రాసెస్లో వెళ్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల అటుకులు వేసుకోండి. సో 2 కప్పులు అయితే సరిపోతుంది. మనం మిడిల్ కప్ అయినా పెద్ద కప్ అయినా ఏ కప్ అయినా మనకు క్వాంటిటీ ఎంత కావాలంటే ఏ కప్ అయినా సరే 2 కప్పులు వేసేసుకొని, అలాగే మందం అటుకులు వేసుకోండి. పతలాటి అస్సలు వేసుకోకండి. పతలాటి వేస్తే మనం వాటర్లో వేయగానే మెల్ట్ అయిపోతాయి. సో కొంచెం మందం ఉన్న అటుకులు వేసుకొని, అటుకులు మునిగేమైన వాటర్ వేసుకొని శుభ్రంగా బాగా ఇలా ఒకసారి బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని మనం వాటర్ మొత్తం తీసేసి ఒక స్ట్రైనర్లోకి వేసుకోవాలి అటుకులు మొత్తం. చూసారు కదా, ఇలా వేసేసుకొని వీటిని ఇప్పుడు మనం పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం వాటర్లో డిప్ చేసాం కాబట్టి ఇంకా దీనికి డైరెక్ట్గా మనం స్వీట్ రెసిపీ చేయొచ్చు. మనం అలాగే వేస్తే చాలా టైం పడుతుంది ఉడకడానికి. సో చక్కగా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, అలాగే జీడిపప్పు అలాగే బాదం పప్పు ఇవన్నీ బాగా దోరగా ఫ్రై చేసుకోండి. ఇంకా కావాలంటే కిస్మిస్ కూడా వేసుకోండి. సో నేనైతే ఇక్కడ ఓన్లీ బాదం పప్పు జీడిపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని కప్లోకి వేసుకున్నా. అలాగే ఒక కప్పు వచ్చేసి కొబ్బరి తురుము కూడా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది కొబ్బరి తురుము వేయడం వలన. వీటిని ఒక బౌల్లోకి పక్కన పెట్టేసుకోండి ఫ్రై చేసి. అలాగే మనం ఏ కప్తో అయితే అటుకులు వేసామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం వేసుకొని అరకప్పు వాటర్ వేసుకొని బాగా కరగబెట్టుకోవాలి. బెల్లము చక్కగా ఇలా మొత్తం కరగబెట్టుకోండి. సో అదే ప్యాన్లో వేసుకోండి, మళ్ళీ సపరేట్ ఏం పర్లేదు, ఎందుకంటే కొబ్బరి ఫ్రై చేసిందే కాబట్టి ఏం పర్లేదు. సో ఇలా చక్కగా మొత్తం బెల్లం అంతా కరిగిన తర్వాత ఫ్లేవర్ కోసం 2 యాలకులు వేసుకొని ఇందులోకి మనం ఇందనక నానబెట్టి పెట్టుకున్నాం కదా అటుకులు, సో అటుకులు మొత్తం ఇప్పుడు బెల్లంలో వేసేయండి. సో బెల్లం అనేది ఇలా పూర్తిగా కరిగిపోవాలి. కరిగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి అటుకులు అనేవి వేసుకుందాం. అటుకులు చక్కగా నానాయి కాబట్టి సో డైరెక్ట్గా వేసేసేయండి, ఏం పర్లేదు. సో ఇలా వేసేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. బెల్లము అన్నిటికీ పట్టేమైనా బాగా కలుపుకోండి. చక్కగా ఈ విధంగా కలుపుకేసుకొని ఇందాక జీడిపప్పు అలాగే బాదం ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోండి. అలాగే కొబ్బరి తురుము ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. సో ఇంతే అండి, చాలా సింపుల్గా అప్పటికప్పుడు 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి ఈ స్వీట్ రెసిపీ చేయాలంటే. ఏదైనా స్వీట్ తినాలి అనిపిస్తే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. మనకు పొడి పొడిగా కూడా వస్తుందండి. చల్లారితే చాలా పొడి పొడిగా ఉంటుంది, బాగుంటుంది. ఈ రెసిపీ అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు ఇలా కనుక చేసి పెడితే. సో చూసారు కదా, అప్పటికప్పుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ స్వీట్ రెసిపీ అనేది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.